Hi hello welcome to Indian Knowledge University. Staff selection commission నుంచి stenographer grade C and grade డికి సంబంధించి notification అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి దాదాపుగా ఎనభై మూడు పేజీలతో అయితే మనకు notification అయితే details ఇవ్వడం జరిగింది. సో దీంట్లో నుంచి మెయిన్ మెయిన్ పాయింట్స్ని సేకరించి మీకు క్లియర్గా notification గురించి చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. మన వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీరు చేసే లైక్ వల్ల ఈ notification అనేది మరికొద్ది మందికి చేరే ప్రయత్నం జరుగుతుంది. సో మనం వివరాలు చూసుకుంటే మనకు స్టెనోగ్రాఫరు గ్రేడ్ సి అండ్ డికి సంబంధించి notification అయితే రావడం జరిగింది. సో ఇందులో మనకు ఆన్లైన్ అప్లికేషన్స్ జూలై ఇరవై ఆరు నుంచి మనకు ఆగస్టు పదిహేడు వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. మనకు ఆన్లైన్ application మాత్రం నైట్ లెవెన్ వరకు కూడా ఆగస్టు పదిహేడు వరకు చేసుకోవచ్చు. పేమెంట్కి సంబంధించి ఒకరోజు అయితే ఎక్స్ట్రా ఇవ్వడం జరిగింది. సో మనకు ఆగస్టు పద్దెనిమిది నైట్ లెవెన్ పిఎం వరకు పేమెంట్ చేసుకోవచ్చు. ఆన్లైన్ application కంప్లీట్ చేసుకున్న వాళ్ళు నెక్స్ట్ రోజు కూడా పేమెంట్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇది మనకు టోటల్గా అయితే ఆగస్టు పద్దెనిమిది లాస్ట్ డేటు. మనకు కరెక్షన్ విండోకి సంబంధించి ఆగస్టు ఇరవై ఏడు అదేవిధంగా ఇరవై ఎనిమిది తేదీలో ఓపెన్ అయి ఉంటుంది. నైట్ లెవెన్ పిఎం వరకు కరెక్షన్ అయితే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. exam డేట్ వచ్చి కూడా మనకు కంప్యూటర్ బేస్డ్ కాబట్టి డేట్కి సంబంధించి ఎగ్జాక్ట్ ఇవ్వలేదు. సో అక్టోబర్ నుంచి నవంబర్ మధ్యలో ఉంటుందంటూ ఇవ్వడం జరిగింది. సో ఎగ్జామ్స్కి సంబంధించి డేట్ రాగానే మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. మీకు ఆన్లైన్ application చేసేటప్పుడు ఏదైనా టెక్నికల్ ఇష్యూ కానీ ఏదైనా ప్రాబ్లం ఉంటే మనకు టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి ఈ నెంబర్కి ఫోన్ చేస్తే మీకు ఇన్ఫర్మేషన్ అయితే అందించే ప్రయత్నం జరుగుతుంది. సో అదేవిధంగా వేకెన్సీ సంబంధించి తీసుకుంటే మనకు దాదాపు రెండు వేల ఆరు పోస్టులతో అయితే వేకెన్సీ ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా మనకు ఎప్పుడైనా పోస్టు కూడా పెరిగే అవకాశం ఉంటుంది, మధ్యలో యాడ్ చేసే అవకాశం ఉంటుంది. సో రెండు వేల ఆరు పోస్టులు అని చెప్పి డిసప్పాయింట్ కావాల్సిన అవసరం లేదు. సో రెండు వేల ఆరు పోస్టులు అనేది చాలా గ్రేట్ ఫిగరే. ఎందుకంటే సపరేట్గా stenography నేర్చుకున్న వాళ్ళు తక్కువగా ఉంటారు కాబట్టి సో గుంపులో గోవిందలాగా కాకుండా సపరేట్గా ఇది ఒక ఎక్స్ట్రా స్కిల్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే అవకాశం ఉంటుంది. సో ఎవరైనా ఒకటి ఎడ్యుకేషన్ చేసేటప్పుడు ఇలాంటి ఎక్స్ట్రా స్కిల్స్ నేర్చుకునే ప్రయత్నం చేయండి. టైపింగ్ కానీ లేదంటే stenography కానీ ఇలాంటి ఎక్స్ట్రా కరికులం ఉంటే కనుక మీకు సపరేట్ ఇలాంటి నోటిఫికేషన్లు పడ్డప్పుడు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. reservation సంబంధించుకుంటే ఎస్సీ, ఎస్టీ, అదేవిధంగా ఓబీసీ, ఈడబ్ల్యూఎస్, ఎక్స్ సర్వీస్మెన్, అదేవిధంగా పీడబ్ల్యూడీకి రిజర్వేషన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో మనకి ఎక్స్ సర్వీస్మెన్ మాత్రం ఓన్లీ గ్రూప్ సిలో మాత్రమే, అంటే స్టెనోగ్రాఫర్ గ్రేడ్ డికి మాత్రమే అవకాశం ఇవ్వడం జరిగింది. ఎక్స్ సర్వీస్మెన్కి గ్రూప్ బిలో అయితే reservation లేదు, ఓన్లీ గ్రూప్ సికే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్ దివ్యాంగుకు సంబంధించి గ్రూప్ సి మరియు గ్రూప్ డిలో కొన్ని డిజేబిలిటీ ఉన్న వాళ్ళకు కొన్ని పోస్టులు అవకాశం ఉంది, కొన్నిటికి అవకాశం లేదు. సో వాటికి సంబంధించి ఇక్కడ ఇవ్వడం జరిగింది.
ఫంక్షనల్ రిక్వైర్మెంట్ అంటూ గ్రూప్ సిక్స్ స్టెనోగ్రాఫర్కి సంబంధించి sitting, standing, walking, bending and reading, writing and seeing and hearing, communication అంటూ కొన్ని ఫంక్షనల్స్ అయితే మెయింటైన్ చేయాలి. వీటి వీటిలో ఉండి బ్లైండ్ కానీ లో విజన్ కానీ ఈ విధంగా కొన్ని డిజేబిలిటీ అయితే ఇవ్వడం జరిగింది. సో ఒకసారి వీడియో పాజ్ చేసి దీనికి సంబంధించిన details చూసుకోండి. అబ్రివేషన్స్ కన్ఫ్యూజ్ అయ్యి తెలియకపోతే మాత్రం కింద అబ్రివేషన్స్ ఇవ్వడం జరిగింది, ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఏజ్ లిమిట్ చూసుకుంటే మనకు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటి వరకు అయితే ఏజ్ లిమిట్ కట్ ఆఫ్ డేట్గా తీసుకోవడం జరిగింది. స్టెనోగ్రాఫర్లో గ్రేడ్స్కి సంబంధించి ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ వరకు ఉండాలి. ఇది రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటి వరకు కట్ ఆఫ్ డేటు. అదేవిధంగా ఏ డేట్ మధ్య జన్మించిన వారికి అవకాశం ఉందంటూ కూడా మనకు ఇయర్స్తో సహా ఇవి కూడా ఇవ్వడం జరిగింది, ఒకసారి చూసుకోవచ్చు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఆగస్టు రెండుకు అంటే ముందు కానీ, అదేవిధంగా రెండు వేల ఆరు ఆగస్టు ఒకటి తర్వాత జన్మించిన వాళ్ళకు అవకాశం ఉండదు. సో పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఆగస్టు రెండు నుంచి రెండు వేల ఆరు ఆగస్టు ఒకటి మధ్య జన్మించిన వారికి అవకాశం ఉంటుంది. సో దీంతో పాటుగా reservations ఉన్న వారికైతే కొంత మినహాయింపు కూడా ఉంటుంది, వాటికి సంబంధించి కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా గ్రేడ్ డి స్టెనోగ్రాఫర్ గ్రేడ్ డికి సంబంధించి eighteen to twenty seven years మాత్రమే ఉండాలి. గ్రేడ్ సికి మాత్రం థర్టీ ఇయర్స్ వరకు ఉంది. గ్రేడ్ డికి ట్వంటీ సెవెన్ ఇయర్సే ఏజ్ లిమిట్. దీనికి కూడా రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటి వరకు కట్ ఆఫ్ డేట్ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి చూసుకుంటే పంతొమ్మిది వందల తొంభై ఏడు ఆగస్టు రెండు నుంచి రెండు వేల ఆరు ఆగస్టు ఒకటి మధ్య జన్మించి ఉండాలంటూ ఇవ్వడం జరిగింది. సో రిలాక్సేషన్ అయితే ఎస్సీ ఎస్టీకి ఫైవ్ ఇయర్స్, ఓబీసీకి three years, P W D open category అయితే టెన్ ఇయర్స్, పీడబ్ల్యూడి ఓబీసీ అయితే thirteen years, P W D S C S T అయితే ఫిఫ్టీన్ ఇయర్స్. అదేవిధంగా ఎక్స్ సర్వీస్మెన్కి అయితే త్రీ ఇయర్స్. డిఫెన్స్ పర్సనల్లో యుద్ధాల్లో పాల్గొని కానీ అలాంటి క్రిటికల్ సిచ్యువేషన్లో ఏమన్నా డిజేబిలిటీ ఏర్పడితే వారికి త్రీ ఇయర్స్ వరకు కూడా ఎక్స్ట్రా ఇవ్వడం జరిగింది. యుద్ధాల్లో పాల్గొన్న వారికి ఎస్సీ ఎస్టీ అయి ఉంటే మాత్రం వారికి ఎయిట్ ఇయర్స్ వరకు ఉంది. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ సివిలియన్స్ అయి ఉంటే అప్ టు ఫార్టీ ఇయర్స్ వరకు చేసుకోవచ్చు. సెంట్రల్ గవర్నమెంట్ సివిలియన్లో ఎస్సీ ఎస్టీ అయితే మాత్రం ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు. Widows, divorce women and women judicially separated ఎవరైతే వీరికి సంబంధించి ఉంటారో వారు థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు. అదేవిధంగా విడోస్, డైవర్స్ ఉమెన్ సపరేట్గా ఉంటున్న వాళ్ళలో ఎస్సీ ఎస్టీ అయి ఉంటే మాత్రం ఫార్టీ ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు అంటే ఇవ్వడం జరిగింది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదిహేడు వరకు క్వాలిఫికేషన్ సంబంధించి సర్టిఫికేట్స్ అయితే మీరు క్లియర్ అయ్యి ఉండాలి. సో ట్వెల్త్ స్టాండర్డు దీనికైతే అవకాశం ఇవ్వడం జరిగింది. అప్లికేషన్స్ మాత్రం ఓన్లీ ఆన్లైన్ మోడ్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. అది కూడా మనకు S S C dot gov dot in ఈ అఫీషియల్ వెబ్సైట్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. సో మీరు సిమిలర్ వెబ్సైట్లలో అప్లై చేసుకుంటే అవి నాట్ వ్యాలిడ్గా అవడం జరుగుతుంది. సో కాబట్టి S S C dot gov dot in ఈ అఫీషియల్ వెబ్సైట్లో ఆన్లైన్ మోడ్ మాత్రమే అప్లై చేసుకోవాలి. మనకు ఫస్ట్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఉంటుంది, తర్వాత మనకు ఆన్లైన్ application ఫామ్ చేసుకోవాలి, తర్వాత మనకు fee పేమెంట్ ఉంటుంది. ఈ త్రీ స్టెప్స్ తోటి మీకైతే application ఫామ్ కంప్లీట్ అవుతుంది. సో application ఫామ్ చేసేటప్పుడు మాత్రం మనం ఫోటో అయితే అప్లోడ్ చేయాల్సిన పని లేదు. సో ఫోటో మాత్రం కంపల్సరీ ఆన్లైన్లో తీసుకోవడం జరుగుతుంది. application చేసినప్పుడే మనకు ఫోటో అయితే తీసుకుంటుంది కాబట్టి ఫేస్ మాత్రం కెమెరాకి మంచి క్లారిటీగా వెలుతురు ఉండే ప్లేస్లో పెట్టి application చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా సిగ్నేచర్ మాత్రం అప్లోడ్ చేయవలసి ఉంటుంది. సిగ్నేచర్ సంబంధించి జేపీజీ ఫార్మాట్లో ఉండాలి. ఇది టెన్ టు ట్వంటీ కేబీ మధ్యలో ఉండాలంటే ఇవ్వడం జరిగింది. సో కాబట్టి సిగ్నేచర్ని స్కాన్ చేసి పెట్టుకోండి. ఫోటో మాత్రం లైవ్లో మీకు application చేసేటప్పుడు తీసుకుంటుంది కాబట్టి మీరు వెలుతురు ఉన్న ప్లేస్లో క్లారిటీగా కెమెరాకు ఎదురుగా ఉండి ఫోటో దిగే ప్రయత్నం చేయండి. అదేవిధంగా application fee అయితే హండ్రెడ్ రూపీస్ అయితే పెట్టడం జరిగింది. సో ఇందులో ఉమెన్స్కు అదేవిధంగా S C, S T, P W D and ex ex servicemen quota వారికి fee నుంచి మినహాయింపు అయితే ఇవ్వడం జరిగింది. మిగతా వరకు అయితే హండ్రెడ్ రూపీస్ పే చేసుకోవాలి. application fee మాత్రం మనకు నెట్ బ్యాంకింగ్ కానీ, డెబిట్ క్రెడిట్ కార్డు కానీ, భీమ్ ద్వారా, యూపీఐ ద్వారా ఏ విధంగానైనా పే చేసుకోవచ్చు. మనకు ఎగ్జామినేషన్ సెంటర్స్కి అయితే సౌత్ రీజియన్లో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ఉన్నాయి. ఇందులో ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి గుంటూరు, కర్నూలు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం ఉంది. తెలంగాణ వారికి అయితే హైదరాబాదు, వరంగల్ సెంటర్ పెట్టుకోవచ్చు. సో మనకు testpattern చూసుకుంటే మనకు త్రీ సబ్జెక్ట్స్ నుంచి అయితే క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. So general intelligence and reasoning, general awareness, అదేవిధంగా English language and comprehension. General intelligence and reasoning నుంచి ఫిఫ్టీ క్వశ్చన్స్కు ఫిఫ్టీ మార్క్స్, అదేవిధంగా జనరల్ అవేర్నెస్ నుంచి ఫిఫ్టీ క్వశ్చన్స్కు fifty marks, English language and comprehension నుంచి హండ్రెడ్ క్వశ్చన్స్కి హండ్రెడ్ మార్క్స్. టోటల్గా అయితే మనకు టూ అవర్స్ ఇవ్వడం జరిగింది. అంటే మనకు one twenty minutes two hundred questions అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఒక్కసారి అబ్జర్వ్ చేసుకోండి, one twenty minutes two hundred questions అంటే మనకు తక్కువ టైంలో ఎక్కువ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయవలసి ఉంటుంది కాబట్టి ఎక్కువ ప్రాక్టీస్ చేసిన వారికే ఎక్కువ అవకాశం ఉంటుంది. అదేవిధంగా స్క్రైబ్ లాంటి వారికైతే ఒక ఫార్టీ మినిట్స్ వరకు ఎక్కువ ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించి కొన్ని మినహాయింపులు అయితే ఉన్నాయి. సో దానికి సంబంధించి కూడా చూసుకునే ఆ మినహాయింపు కావాలనుకున్న వాళ్ళు para number seven point one and seven point two and seven point త్రీలో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా క్వశ్చన్ పేపర్ మాత్రం ఓన్లీ ఆబ్జెక్టివ్ టైప్లో వస్తుంది, multiple choice questions, English and హిందీలో మాత్రమే ఉంటుందంటూ ఇవ్వడం జరిగింది. దీనికి నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంది, పాయింట్ టూ ఫైవ్ మార్క్స్ అయితే తీసేయడం జరుగుతుంది. సో ఒక క్వశ్చన్ రాంగ్ అయితే మనకు వచ్చిన ఆన్సర్ నుంచి పాయింట్ టూ ఫైవ్ మార్క్స్ పోతాయి. exam రాసేటప్పుడు కేర్ఫుల్గా రాయండి. అదేవిధంగా రిజల్ట్ ఇచ్చిన తర్వాత మీకు ఏదైనా క్వశ్చన్ మీద అబ్జెక్షన్ ఉంటే మాత్రం హండ్రెడ్ రూపీస్ పేమెంట్ చేసి ఆ క్వశ్చన్ని మనం అయితే రేజ్ చేయొచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి అప్డేట్ అయితే రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా స్కిల్ టెస్ట్కు సంబంధించి చూసుకుంటే ఎవరైతే రిటన్ టెస్ట్లో షార్ట్ లిస్ట్ అవుతారో వారికి మాత్రమే skill test stenography test conduct చేయడం జరుగుతుంది. ఇందులో మనకి డిక్టేషన్ టెస్ట్ టెన్ మినిట్స్ ఉంటుందంటూ ఇవ్వడం జరిగింది. ఇందులో మనకి ఇంగ్లీష్ అండ్ లేదా హిందీ మీద అయితే డిక్టేషన్ ఉంటుంది, టెన్ మినిట్స్ వరకు ఉంటుంది. అదేవిధంగా స్పీడ్కి సంబంధించి చూసుకుంటే హండ్రెడ్ వర్డ్స్ పర్ మినిట్ అంటూ మనకు గ్రేడ్ సికి సంబంధించి టైప్ చేయాలంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గ్రేడ్ డికి సంబంధించి ఎయిటీ వర్డ్స్ పర్ మినిట్ అంటూ ఇవ్వడం జరిగింది. సో గ్రేడ్ సి వాళ్ళైతే హండ్రెడ్ వర్డ్స్ పర్ మినిట్ ఉండాలి, గ్రేడ్ డి వాళ్ళైతే ఎయిటీ వర్డ్స్ పర్ మినిట్ ఉండాలి. స్కిల్స్కి సంబంధించి స్టెనోగ్రాఫర్ గ్రేడ్ డికి ఇంగ్లీష్ లాంగ్వేజ్ స్కిల్ ఉన్నప్పుడు ఫిఫ్టీ మినిట్స్ టైం అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా స్టెనోగ్రాఫర్ గ్రేడ్ డిలో హిందీ స్కిల్స్ టెస్ట్ కండక్ట్ చేసినప్పుడు సిక్స్టీ ఫైవ్ మినిట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకు స్టెనోగ్రాఫర్ గ్రేడ్ సిలో ఇంగ్లీష్ టైపింగ్ స్కిల్స్ ఉన్నప్పుడు ఫార్టీ మినిట్స్ ఇవ్వడం జరిగింది. స్టెనోగ్రాఫర్ గ్రేడ్ సిలో హిందీ స్కిల్ టెస్ట్కి ఫిఫ్టీ ఫైవ్ మినిట్స్ ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా మీరు రిటన్ టెస్ట్ క్వాలిఫై అయిన షార్ట్ లిస్ట్ అయిన వారికి స్కిల్ టెస్ట్కు సంబంధించి టైం అయితే ఈ విధంగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్క్రైబ్ ఉన్న వాళ్ళకైతే కొన్ని మినహాయింపులు ఉంటాయి కాబట్టి వారికి సంబంధించి డిస్ప్లే కనపడుతుంది, చూసుకోవచ్చు ఒకసారి మీరు. అదేవిధంగా డాక్యుమెంట్ వెరిఫికేషన్ సంబంధించి రిజల్ట్ వచ్చిన తర్వాత మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను, సపరేట్ వీడియో పెడతాను. ఎందుకంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది ఇప్పుడు చెప్తే నాకు జాబ్ వస్తుందా వచ్చినప్పుడు చూద్దాంలే అనే ధోరణిలో ఉంటారు కాబట్టి మీకు రిజల్ట్ వచ్చిన తర్వాత మన ఛానల్లో డాక్యుమెంట్ వెరిఫికేషన్ సంబంధించి అప్డేట్ సమాచారం అయితే అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా మనకు మోడ్ ఆఫ్ సెలక్షన్ చూసుకుంటే క్వాలిఫైయింగ్ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో మనకు అన్రిజర్వ్ వాళ్ళకి మినిమం థర్టీ పర్సెంట్ మార్క్స్ రావాలి. ఓబీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే twenty five percent, other candidates అయితే ట్వంటీ పర్సెంట్ వస్తే మనకు మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ తీయడం జరుగుతుంది. ఇందులో మనకు మెరిట్ వచ్చిన వాళ్ళకి షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుంది. సో మినిమం ఈ స్కోర్ రాకుంటే మాత్రం మనకు షార్ట్ లిస్ట్లో అది షార్ట్ లిస్ట్ చేసేటప్పుడు వీళ్ళనైతే పరిగణించడం జరగదు. సో మనకు ఫైనల్ సెలక్షన్ అనేది స్టెనోగ్రాఫర్ గ్రేడ్ సి అండ్ డికి సంబంధించి ఓన్లీ క్వాలిఫై టెస్ట్ మాత్రమే. ఎవరైతే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో ఎక్కువ స్కోర్ సాధిస్తారో వారికి మాత్రమే మెరిట్ లిస్ట్ ప్రకారం పోస్టింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. స్కిల్ టెస్ట్ అనేది ఓన్లీ క్వాలిఫైయింగ్ నేచర్ మాత్రమే. సో కాబట్టి అభ్యర్థులు స్కిల్ టెస్ట్కి ఎలాంటి మార్క్స్ లేవు. చూస్తారు ఇది మనకు స్టెనోగ్రాఫరు గ్రేడ్ సి అండ్ డికి సంబంధించి ఇన్ఫర్మేషను. మీకు ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దానిపైన మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఎప్పుడైనా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్తో మాత్రమే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయకుండా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్తో పాటు ఎక్స్ట్రా కరికులం కూడా కొన్ని ఉంచుకునే ప్రయత్నం చేయండి. సో ఇలా డిఫరెంట్ notification వచ్చినప్పుడు రాసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. సో స్టెనోగ్రాఫర్ మీద నేర్చుకున్న వాళ్ళు తక్కువగా ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరు కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతున్నారు. అందులో ఇలాంటి కరికులం యాక్టివిటీస్ ఉన్న వారికి ఇలాంటి నోటిఫికేషన్లు రాసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటికైనా ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు, ఏజ్ లిమిట్ ఉన్న వాళ్ళు కొంత రాసుకొని కొంత ప్రాక్టీస్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో అవకాశం ఉంటే నేర్చుకునే ప్రయత్నం చేయండి. చూసారు, ఇది మనకు స్టెనోగ్రాఫర్ గ్రేడ్ సి అండ్ డికి సంబంధించి. ఇదే విధంగా మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగ్ విద్యా ఉద్యోగ సమాచారం అయితే రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.